భయం వేస్తుంది. నీ పక్కనున్న వ్యక్తి నీకంటే బలవంతుడు కాకపోయినా, నీకంటే పెద్దవారు కాకపోయినా, పిల్లలున్నా నీ పక్కన ఒక తోడు అనేది కనీసం ఒక మాట మాట్లాడడానికైనా. ఇప్పుడు చీకట్లో ఒంటరిగా వెళ్తూ ఉంటే భయం వేస్తూ ఉంటుంది. అదే పక్కన ఒక మనిషిని మాట్లాడుకుంటా వెళ్తున్నావు అనుకో, భయం ఏమవుద్ది? అది బారిపోద్ది. ఎంత చీకటైనా, ఎంత గుంట అయినా, ఎంత అడివైనా నువ్వు ధైర్యంగా వెళ్తూ ఉంటావు. ఎవరు? పక్కన ఒక మనిషి నీకుంటే. అలాగే నా ప్రభు అంటున్నాడు, నీవు దేవునికి ప్రార్థన చేస్తే ఒకటి, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎలా ఆశీర్వదిస్తాడంటే నీకు తోడై ఉంటాడు. ఎప్పుడు అంటే సహజంగా లోకంలో ప్రజలు తోడై ఉంటారు. ఎప్పుడు? అన్ని ఉన్నప్పుడు, అనుకూలత ఉన్నప్పుడు, అడిగింది ఇచ్చినప్పుడు. కానీ దేవుడు అన్ని ఉన్నప్పుడు నీ వల్ల ఏదన్నా పొందుకోవడానికి కాదు, మనుషులు తోడై ఉంటాడు. ఎప్పుడంటే నీ ద్వారా ఏదైనా లాభం పొందుకున్నప్పుడు. తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచి వెళ్ళినప్పుడు తన స్నేహితులు చాలా మంది, రోజులు జరిగే కొద్దీ స్నేహితుల సంఖ్య తరిగిపోతా ఉంది. ఒకానొక దినం వచ్చింది, తనకు తింటానికి కూడా తిండి లేడు. ఇది వెనక్కి తిరిగి చూస్తే ఒక్కడు కూడా ఉన్నారా? ఎవరు లేరు అతనికి. కానీ దేవుడు అంటున్నాడు, నేను అతనికి తోడై ఉంటా, నేను నీకు తోడై ఉంటా. ఎప్పుడంటే నీ శ్రమలో. లోకము సంతోషంలో తోడై ఉంటది, లోకము పండుగల్లో తోడై ఉంటది, లోకము సుఖములో తోడై ఉంటది, లోకము నీకు అన్ని ఉన్నప్పుడు తోడై ఉంటది. కానీ నా యేసయ్య నీ శ్రమలో నీకు తోడై ఉండునుగాక. ఆమేన్. శ్రమలో తోడై ఉండేవారు ఎవరైనా ఉన్నారు అని అంటే ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న నా యేసుక్రీస్తు వారు మాత్రమే. ఎవ్వరు లేరు, ఎవ్వరు ఉండరు. మీకు ఒక మాట చెప్పనా? సహజంగా నువ్వు ఎక్కడికైనా వెళ్తున్నావు అనుకో, ఏదైనా పని చేస్తావు అనుకో, జనం ఏం చెబుతారు? ఏమంటారు? నీకెందుకు నువ్వు బా, నీ వెనకాల నేను లేనా అంటారు. ఏడుంటారు? ఎక్కడ ఉంటారు? వెనకాల ఏం చేసుకోరు? కుక్క వచ్చినా పాము వచ్చినా పిల్లి వచ్చినా ఇటు వస్తుంది. ఇప్పుడు తోడున్నప్పుడు సహాయం చేసేవాడు ఎక్కడ ఉండాలి? రక్షించేవాడు ఎక్కడ ఉండాలి? కాపాడేవాడు ఎక్కడ ఉండాలి? సహాయం చేసేవాడు ఎక్కడ ఉండాలి? ముందన్న ఉండాలి, కనీసం పక్కనన్నా ఉండాలా. వెనకాల ఉన్న ఉన్నా ఒకటే, ఊడినా కూడా ఉపయోగం. ఒకవేళ ఏదైనా అపాయం వచ్చినా జారిపడ్డా ముందున్న నువ్వు పడతావు, కానీ వెనకాల పడతాడా? ఆ తెలివి ఏంటంటే నువ్వు పడితే వాడు పారిపోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పడితే చూసాడు పారిపోవాలి, ఎవరు ఎవరు పడిపోయిందని. లోకం అట్లాంటిది. నేను ఒక చిన్న వీడియో ఒకటి చూశాను. ఒక మంచి భర్త అని పెట్టి టైటిల్ పెట్టి వీడియో పెట్టారు. ఏంటంటే వీళ్ళిద్దరు బండి మీద పోతున్నారు. అదృష్టం కొద్దీ ఆమె ఎర్రచీర కట్టుకుంది, మహానుభావురాలు.
యాడ నుంచి వస్తుందో పాపం, దానికి ఏమైందో, ఆవు యాడ నుంచి వచ్చిందో, ఆ ఎర్ర చీర కట్టు ఎర్ర ఎరుపు రంగు దానికి భలే కోపం. అది చూసి వీళ్ళు బండి మీద పోతున్న దగ్గరకు వచ్చి కొమ్ములు ఒప్పింది. ఓపంగానే మనవాడు ఏం చేసి కొంచెం స్పీడ్ పోవద్దు, బండి ఆడ ఆపాడు. బండి ఆడ ఆపంగానే ఈ దిగ్గు పరిగెడతా ఉంటే అది ఆ వెనకాల పరిగెత్తి కింద పడేసి కుమ్ముతా ఉంటే బండి ఆడ పెట్టుకుని అంత దూరం నుంచి ఓరు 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 కేకేస్తున్నాడు. కానీ దగ్గరికి లాగ లాగను కూడా లాగల. అది మనుషులు. నిజం చెప్పాను, నేను చూసా, నిజమే కదా అనుకున్నా. మంచి భర్త అంట మళ్ళీ టైటిల్. విషయం చెప్పిన ఆ వీడియోలో నేను చూసింది, పక్కనున్న వాళ్ళు వచ్చి దాని దోది ఆమె లేపు కూర్చోబెట్టారు. ఈయన అట్ట చూస్తున్నాడు, ఆమె కూర్చోబెట్టినప్పుడు పోయి బండి తెచ్చుకుంటున్నాడు రామ్మ ఇక్కని. మనుషుల తోడు, మనుషుల సహాయం అలాంటిది. కానీ నా యేసయ్య నీ శ్రమలో, నీ కష్టములో, నీ కన్నీటిలో, ఎలాంటి కష్టంలో నీ ఉన్నా, ఎంత కన్నీటిలో నీ ఉన్నా, అక్కడే నా దేవుడు నీకు తోడయ్యుండును గాక. ఇప్పుడే విన్నా మంచి సాక్ష్యం. నిజమే, ఆ రోజు మేము పడ్డ పాటుకి, ఆ రోజు జరిగిన యాక్సిడెంట్కి అసలు ఈ రోజు బతుకున్నామంటే కేవలం ఆయన కృప మాత్రమే. చప్పట్లు కొడితే ఏం అయిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినం ఇలా బ్రతుకున్నామంటే ఆయన కృపే. ఆ పడ్డ పాటు ఒకనాటి పాటు కాదు చెప్తున్నా, ఒకనాటి పాటు కాదు. బండి అవతలోడు బండికి సైడ్ రాడ్లు ఉంటాయి కదా, అప్పచ్చిలాగా అణిగిపోయినాయి. మళ్ళీ మా బండి చాలా స్లోగా ఉంది. వాడు స్పీడ్ బ్రేకర్ మీద ఎగిరెత్తి అంత ఎత్తున ఎగురొచ్చి మగ్గుతున్నాడు. ఏమంటారు కదా, క్వార్టరు నైంటీ ఫుల్, ఫుల్ కాదు క్వార్టర్ నైంటీ కాదు, అసలు ఏకంగా బాంది ఆ డ్రమ్మే తాగుంటాడు వాడు, ఒక డ్రమ్మే తాగుంటాడు వాడు, అంత ఇదిగా ఉన్నాడు. వాడు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కాల. ప్రియులారా, నీవు దేవుని నమ్ముకొని ఆయన ప్రార్థన చేస్తే, ఆయన నమ్ముకుంటే, ఆయన మొరపెట్టే వారికి ఇచ్చే ఆశీర్వాదం మొదటిది తోడై ఉంటాడు. ఎలా తోడై ఉంటాడంటే, మరణ అపాయములో నుండి నా ప్రభు రక్షించునుగాక. మీకు ఇంకొక ఆశ్చర్యకరమని చెప్పనా, ఆ యాక్సిడెంట్లో నేను ముందు బండి తోలుతున్నా కదా, నేను ఎట్టబడ్డా నాకే తెలియదు. పడుతూ పడుతూ ఈ ముఖం రోడ్డు గుద్దుకోవడం, హెల్మెట్ రోడ్డు గుద్దుకొని రివర్స్ వచ్చి ముక్కు గుద్దుకోవడం, ఈ రెండు ఇరిగిపోయినాయి. ఇదిగో కనపడుతుందా, ముక్కు వంకర తిరిగి ఉంది, మీకు ఇది అర్థమవుతుందా? ముక్కు కూడా తిరిగిపోయింది. ఎందుకంటే లోపల ఎముకలు ఇరిగిపోయి ఈ రెండు ఇరిగిపోయింది. మళ్ళీ లోపల సెట్ కుట్లే సెట్ చేసేటప్పుడు ఇక అది ఎట్లానే ఉండిపోయింది. అయితే ఆశ్చర్యకరమైన విషయం తెలుసా నాయన, నీ బట్టలకు మట్టి అయింది ఆ రోజు? చప్పలు కొట్టరే. నా బండిలో ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు, కనీసం మట్టి మరకలు కూడా ఆయన కాల ఆయన బట్టలకి. ఆయన లేచి నన్ను లేపాడు.
నా వెనకాలే ఉన్నాడు. దేవుడు ఆశ్చర్యకరమైన కార్యాలు చేయు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ దినమున దేవుడు అలాంటి భయంకర మరణం అని శ్రమ వెంటాడింది, దేవుడు తప్పించాడు. అది అంటాడు కదా, నీ శ్రమలో నేను అతనికి తోడై ఉంటా. నీవు దేవుని నమ్ముకుంటే, యేసయ్య నమ్ముకుంటే, యేసయ్య దగ్గరకు వస్తే, యేసయ్యకు ప్రార్థన చేస్తే, యేసయ్య యేసయ్య అని నువ్వు కేక వేయగలిగితే ఆ యేసయ్య నీ శ్రమలో నీకు తోడై ఉండడమే కాదు, శ్రమలో నుండి నిన్ను విడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ఒకటి, నీ తోడై ఉంటాడు. తోడుండేవాడు వెనకుండడు. తోడుండేవాడు ఎక్కడుంటాడు? ఆ? ఎట్రా అయ్యా సంగతి ఎట్రా తొందరగా. ఏ ప్యాంట్ భలే ఉంది నీది, ఏడ దొరికిందా ప్యాంట్? సంగ పెద్ద నువ్వు ఎట్రా, ఇంకోసారి నాకు కనపడకూడదు అది. ఇదిగో నా తోడు ఏడుంది, నేను చెయ్యి చెయ్యాలంటే ఇప్పుడు తోడు తోడు స్నేహితుల మీదగా చెయ్యేసేది, నా హైట్లో ఉన్నాడు అందుకే. స్తోత్రం చేయదు. ఇప్పుడు తోడు స్నేహితులు, తోడు దొంగలు, తోడు తోడు వాళ్ళు అంటారు కదా. ఇప్పుడు తోడున్నవాడు వెనకాల ఉంటాడా, ముందుంటాడా, పక్కన ఉంటాడా? నేను నా చెయ్యి అతని మీద వేస్తే అతని చెయ్యి నా మీద, అలాగా తోడుండి కాపాడుతాడు. హల్లెలూయా. తోడు అంటే సహాయము, సగభాగం ఉంటుంది. ఇక ఇక ఇబ్బందే ఉండదు. తోడై ఉంటాడు అనగా ఎలా తోడై ఉంటాడంటే, శ్రమ నీ మీదకి వస్తుంది, వినాలి వినాలి, కష్టం నీ మీదకి వస్తుంది, ఇబ్బంది నీ మీదకి వస్తుంది, అపాయం నీ మీదకి వస్తుంది. ఈ తోడున్నవాడు ఏం చేస్తాడంటే అపాయములో నుండి నిన్ను విడిపించునుగాక. ఒకటి అంటాడు, తోడై ఉంటాడు. ఆ తర్వాత చదువు తల్లి,
అతన్ని విడిపించి అతని గొప్ప చేస్తాను, అతన్ని గొప్ప చేస్తాను.
అతన్ని విడిపించి అతనిని గొప్ప చేస్తా.
ఆమేన్.
హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ఎవరైతే యేసయ్య నమ్ముకొని ఆయనకు ప్రార్థన చేస్తారో ఆయన వారికి జవాబిస్తాడు, ఉత్తరం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎలాగంటే, ఒకటి, వారికి ఏ శ్రమ కలిగినా ఈ లోకంలో మరణాపాయం కంటే అంతకంటే శ్రమ మరొకటి. ఎందుకంటే ఏది పోయినా కొనుక్కోవచ్చు, పానం పోతే ఎస్ మార్ట్లో దొరికిద్దా, డి మార్ట్లో దొరికిద్దా, ఏ మార్ట్లో దొరికిద్దా, ఏదైనా దొరికిద్ది. కానీ ప్రాణం పోతే ఆ ప్రాణములో, ఆ ప్రాణ అపాయములో నా ప్రభు తోడయుండి విడిపించునుగాక. ఆమేన్. ఆయన సంగతి అట్టో పెట్టు. ఆ రోజు నేను పడ్డ పాటికి నేనైతే స్పాట్ అయిపోవాలి. ఎందుకంటే ఈ ముక్కు, కళ్ళు, ఈ మెదడు, తల భాగం అనేది చాలా ప్రమాదకరమైనది, చాలా సున్నితమైనది. అందుట్లో ఈ ముక్కు, మీకు మాట చెప్పనా, దేవుడు ఎంత తోడైండి విడిపిస్తాడంటే, ఆ రోజు పడ్డామా ఇక లేచి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంచుమించు మూడు వందల ఎంఎల్ అంటే పావు లీటర్ పైన పోయింది రక్తం. ముక్కులు ముక్కులో చెవులో బాగా కారిపోతాయి, కళ్ళలో కారిపోయిందా, తీసుకెళ్ళాడు హాస్పిటల్గా. హాస్పిటల్ కూడా కాదు, ఆర్ఎంపీ డాక్టర్ ఆయన దగ్గర తీసుకెళ్ళి, లేడీ అనుకుంటా కదా, లేడీయా, ఆమె దగ్గర తీసుకెళ్తే ఆమె ఏదో రెండు బిళ్ళలు వేసింది. ఆ ఇరిగిపోయిన ముక్కు మీద బిళ్ళలు మింగమంది. ఓ పక్క రక్తం కారుతుంటే రెండు బిళ్ళలు మింగాను, ఒక సూది వేసింది. బయటకు వచ్చాము. మళ్ళీ ఎవరో నా సొక్కా తీసేసి టీ షర్ట్ ఇచ్చారు. ఎవరిదో ఆ తాగుబోతుడు తిరిగి పడితే ఎవరిదో కూడా తెలియదు ఆ టీ షర్ట్. స్తోత్రం. ఇక అదే అప్పుడు తెచ్చిస్తే వేసుకున్నాం. అక్కడ నుండి మళ్ళీ బండి వేసుకుని విజయవాడ వెళ్ళాం, బండి కొనుక్కున్నాం. ఆ పోయేటప్పుడు ఆయన తోలాడు బైకు. మళ్ళీ విజయవాడ పోయి బండి కొనుక్కొని విజయవాడ నుంచి ఆ రాత్రి తొమ్మిది పది గంటలప్పుడు ఆడ బయలుదేరితే ఆ నుంచి ముక్కులో కారుతానే ఉంది, బండి తోలుతానే ఉన్నా, కారుతానే ఉంది, తోలుతానే ఉన్నా. ఏడా మద్దిపాడు దాకా వచ్చి రెండు అయింది. ఆడ ఆపుకొని ఒక టీ తాగి ఆడ పడుకున్నాం. బయట కూర్చుంటేనేమో మంచుకి రక్తానికి ఊపిరాడతల, లోపల కూర్చుంటేనేమో దోమలు, కూర్చో పడుకోవడానికి లేదు. ఇటు కూర్చుంటే రక్తం కారుతుంది, పడుకోవాలా, లోపల పడుకోవడానికి ఉండదు. బయట పడుకుందామా ముక్కులు ఊపిరాడతల. అట్లాగా అట్లాగా ఆయన పడుకుని నిద్రపోయాడు. మళ్ళీ ఐదు గంటలు లేచి ఒక టీ తాగి మళ్ళీ నేనే ఆ నుంచి బండి తోలుకుంటే ఇంటికి వచ్చి ఆదివారం ఇంటికాడ ఆ బండి పెట్టి మళ్ళీ ఏడు నుండి కారు వేసుకొని మళ్ళీ ఒంగోలు పోయి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో స్కానింగ్ చెబితే అసలు నువ్వు మనిషివేనా అన్నారు వాళ్ళు. ఎందుకు? అంతలో ముక్కు పగిలి రాత్రి నుంచి రక్తం కారుతుంటే ఇంకా బండి తోలుతాడు, నువ్వేం మనిషిరా అన్నారు వాళ్ళు. ఆయన ఉన్నాడు మహానుభావుడు, చెప్పకూడదాం హల్లెలూయా. ఆయన తోడై ఉండేవాడు, కాపాడేవాడు, కృప చూపించేవాడు, కనికరించేవాడు. మనకేం దిగులు? ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. నేను తోలుతానే ఉన్నా, బండి తోలుతానే ఉన్నా. డాక్టర్లు స్కానింగ్ తీసిన వాళ్ళు కూడా బెత్తరపోయారు, ఎట్ట తోలేవు నాయన బండి? దేవుడయ్యా తోడై ఉంటాడు. రెండవది విడిపిస్తాడు. అది ఎంతటి అపాయమైన నిజంగా విడిపించి గొప్ప చేస్తాడు. రెండో సాక్ష్యం మనం విన్నాం ఏంటంట, రాత్రంతా ప్రయాసపడినా, రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము, రక్షించు నీ సిలువా రమణీయ లోతులలో రతనాలను వెదకుటలో రాజేలు నా పడవా. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి విడిపిస్తాడు, తోడై ఉంటాడు. ఎప్పుడు? నీ శ్రమలో, నువ్వు ఎంత శ్రమలో ఉన్నా, నువ్వు కట్టుకున్నవారు, నీ కన్నవారు, నా అనుకున్నవారు, నువ్వు ప్రేమించేవారు, నీ దగ్గర మేలు పొందిన వారు నిన్ను విడిచిపెట్టొచ్చు. నా ప్రభు నీకు తోడై ఉండును గాక. ఆ బిడ్డకు తోడై ఉన్నాడు, నాకు తోడై ఉన్నాడు. రెండోది విడిపించి గొప్ప చేస్తాడు. ఎలాగంటే, ఒకవేళ ఆ రోజు ఏదైనా ప్రమాదవశాత్తు కాలం చేస్తుంటే ఈరోజు ఇంకో సాక్ష్యం విన్నాం. ఏంటా సాక్ష్యం? తనతో పాటు చదువుకున్న వాళ్ళు, తనకంటే రేత్రంతా కూర్చొని బాగా చదువుకున్న వాళ్ళు, అంటే చదువుకోకూడదని కాదు, దేవుని కార్యం, తనకంటే బాగా చదువుకున్న రాత్రంతా కష్టపడ్డ వాళ్ళకి ఎన్నోండి, నాలుగు రాళ్ళు వెనకాల వేసుకుంటారు కదా పెద్దోళ్ళు. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నాలుగు రాళ్ళు వెనకాల వేసుకుంటారు అంటే ఆ మాట అన్నది ఒక పాస్టర్ నాలుగు రాళ్ళు పడ్డాడు కిడ్నీలో. ఆయన అంటాడు, అయ్యా పెద్దలు అన్నారు నాలుగు రాళ్ళు వెనకాల వేసుకోమని, ఇది అనుకున్నాను నేను, ఏదో అనుకున్నా, ఇదని ఇప్పుడు తెలిసింది అంటున్నాడు. హల్లెలూయా. వాళ్ళకి ఏ ఏ రాళ్ళు ఉన్నాయి? సబ్జెక్టులైన రాళ్ళు. అంత ప్రయాసపడి కష్టపడ్డారు, ఫెయిల్ అయిపోతే అరాకొరా చదువుకొని ప్రభు అని ప్రార్థన చేసుకొని ప్రభు పరిచర్యలో ఎంతో సహకరించాడు. దేవుడు ఏం చెప్పి చేశాడు? విడిచిపెట్టాడా?
గొప్ప చేశాడు.
విడిచిపెట్టాడా? గొప్ప చేయుదునుగాక. చప్పట్లు కొడితే మైపడదు. హల్లెలూయా. గొప్ప చేస్తాడు. ఎప్పుడు నీవు ఆయన నమ్ముకొని ఆయనకు ప్రార్థన చేస్తే ఒకటి నీకు తోడై ఉంటాడు ప్రతి శ్రమలో, అది ఏ శ్రమ అయినా ఒకటి. రెండవది ఆ శ్రమ నుండి విడిపించి గొప్ప చేస్తాడు. నిజంగా ఆ బిడ్డ అయ్యా డిగ్రీలో చక్కగా పాస్ అయ్యాడు, ఫెయిల్ అనేది లేదు, అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యాడు. దేవునికి మహిమ కలుగునుగా. గొప్ప చేశాడా లేదా? గొప్ప చేశాడా లేదా? ఖచ్చితంగా గొప్ప చేస్తాడు. మూడవది
దీర్ఘాయువు చేత అతని
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను.
అతనిని తృప్తిపరచెదను.
మూడవది, ఎవరైతే యేసుని నమ్ముకొని ఆయనకు ప్రార్థన చేస్తారో వారికి ఆయన దీర్ఘాయువు చేత తృప్తిపరచునుగాక.
ఆమేన్. ఆమేన్.
దీర్ఘాయువు ఇచ్చాడా లేదా? ఇచ్చాడా లేదా? ఆ చెప్పండి చెప్పండి. దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తా. ఆ రోజు ఆ అపాయం నుండి తప్పించాడు, విడిపించాడు, తోడయుండి విడిపించి గొప్ప చేశాడు, దీర్ఘాయుష్ ఇచ్చాడు. గత ఇరవై మూడు సంవత్సరాలు దేవుడు తన కృపలో కాపాడి ఈ సంవత్సరం మరొక నూతన వచన దయా కిరీటాన్ని, దీర్ఘాయుషును ఆ బిడ్డకు దేవుడు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
చెప్తాం హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నీవు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, నీవు యేసయ్యా అని ప్రార్థన చేయగలిగితే, యేసయ్యను నమ్ముకొనగలిగితే, నా దేవుడు మూడవ ఇచ్చే బహుమానం ఏంటంటే, ఆశీర్వాదం ఏంటంటే దీర్ఘాయువునిస్తాడు, నీకు ఆయుష్నిస్తాడు. నిజమండి, నేను చెప్తున్నా కదా, రీసెంట్గా ఈ నెలలో, పోయిన సంవత్సరం, ఈ పోయిన డిసెంబర్లలో జరిగింది. ఇక్కడ ఎక్కడో పొన్నలూరు దగ్గర అంట, ఆ ఊరి పేరు కరెక్ట్గా తెలియదు, న్యూస్లో కూడా వచ్చినట్టుంది. వాళ్ళమ్మ పెద్ద అబ్బాయిని స్కూల్ బస్కి ఎక్కించింది. ఈ లోపల ఉన్న రెండు సంవత్సరాల పిల్లోడు, వాడు ఎప్పుడు వచ్చాడో తెలియదు. ఈమె ఎక్కించి వెనక్కి తిరిగింది, బస్సు వాడు రివర్స్ తిప్పుకున్నాడు. తిప్పితే ఆడు ఆడు చూడాల, ఈమె చూడాల, తిప్పడం తిప్పడం వెనకాల టైరు ముందు టైర్ రెండు టైర్లు ఎక్కిని రెండు సంవత్సరాల పిల్లోడు స్పాట్ అక్కడే చచ్చిపోయాడు.
రెండు సంవత్సరాల పిల్లోడు. నీవు యేసయ్యను నమ్ముకొని యేసయ్యకు ప్రార్థన చేస్తే నా ప్రభు నీకు దీర్ఘాయుష్నిచ్చునుగాక, నీ పిల్లలకు దీర్ఘాయుష్నిస్తాడు అంటాడు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తా, దీవిస్తా. ఒకటి ఆ శ్రమలో తోడు అనే దీవెన, రెండవది విడిపించి గొప్ప చేయటం అనే దీవెన, మూడవది దీర్ఘాయుష్ అనే దీవెన నా ప్రభు ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? చదవండి, ఇంకొక మూడు విషయాలు చెప్పి ప్రార్థన చేస్తాడు. ప- పద్నాలుగో వాక్యం. ఎప్పుడు ఇస్తాడు అంటే అతడు నన్ను ఆ ఎప్పుడు ఈ మూడు రకాల దీవెనలు మనకు వస్తాయంటే మొట్టమొదటిగా మనం ఆయన ఏం చేయాలి?
అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక ప్రేమించుచున్నాడు కనుక ప్రేమించాలి.
ఏం చేయాలి? చెప్పాలి చెప్పాలి ఏం చేయాలి చెప్పండి? ఆయనను ప్రేమించాలి. ప్రేమించడం అంటే ఒక ప్రేమించిన అబ్బాయిని అమ్మాయిని చూడండి, అది వ్యవహారం ఎట్టుంటది? కూడు లేదు, నీళ్లు లేదు, అమ్మ లేదు, నాన్న లేదు, వాన లేదు, పొగులు లేదు, రేత్రి లేదు, ఇక అదే అదే ధ్యాసక. ఇక అసలు పొరపాటున భూమి భూకంపం వచ్చి తిరగబడుతున్నా షార్ట్ షార్ట్ను పెట్టుకొని చూస్తూ ఉంటారు వీడియో కాల్. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఇక అదే వ్యవహారం. ప్రేమించడం అంటే ఏంటంటే ప్రేమించిన వ్యక్తితో సమయము గడపడానికి, ప్రేమించిన వ్యక్తితో ఆ సంభాషించడానికి, ప్రేమించిన వ్యక్తికి నీ సమయాన్ని, నీ సంభాషణను, నీ సహవాసాన్ని కలిగి ఉంటారు. ఆమేన్.
ఆమేన్.
ప్రేమించడం అంటే మూడు. ఒకటి సంభాషించుట, రెండవది సమయాన్ని హెచ్చించుట, మూడవది సహవాసం చేయుట. నీవు ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమించి, అనగా దేవునితో మాట్లాడుతూ, దేవునితో సమయాన్ని గడుపుతూ, ఆయనతో సహవాసం చేస్తావో, అప్పుడు ఆయన నీకు మూడు రకాల దీవెనలు ఇస్తాడు. ఎలాగంటే నీకు తోడై ఉంటాడు, నిన్ను విడిపించి గొప్ప చేసి దీర్ఘాయుషు చేత నా ప్రభు దీవించునుగాక.
ఆమేన్.
ఇవి కలగాలంటే మొదటిది ప్రేమించాలి. ప్రేమించడం అంటే ఏంటో చెప్పా. ఒకటి సంభాషణ, రెండోది సమయం, మూడవది సహవాసం. ఉన్నాయా? నేను ఏసై బిడ్డనండి, ఏసైని ప్రేమిస్తున్నాను అనుకుంటాం. మన సంభాషణ ఎవరితో చెప్పండి? నేను ఏసై బిడ్డనంటాం, మన సహవాసం ఎవరితో? నేను ఏసైని ప్రేమిస్తున్నానంటాం, మన ఆ సమయం ఎవరితో? నువ్వు ఏసైని ప్రేమిస్తే నీ సమయం ఏసైతో ఉండాలి. నువ్వు ఏసైని ప్రేమిస్తే నీ సహవాసం ఏసైతో ఉండాలి. నువ్వు ఏసైని ప్రేమిస్తే నీ సంభాషణ ఆయనతో ఉండాలి. నువ్వు అలా ఎప్పుడైతే చేయగలవో అప్పుడు నా దేవుడి మూడు మూడు దీవిస్తాడు. ఒకటి, ఈ మూడు రకాల ఆశీర్వాదాలు కావాలంటే ఒకటి ఆయన్ని ప్రేమించాలి. ఆ తర్వాత
నా రక్షణ నేను అతనిని తప్పించెదను.
ఆ అతడు నా నామమును ఆ రెండోది ఏం చేయాలంట?
అతడు నా నామము నెరిగిన ఎరిగిన గనుక.
అతడు నా నామాన్ని, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించి, అబ్బాయి అమ్మాయిని ప్రేమించిన, నువ్వు పొరపాటున మంచిగా క్లోజ్గా ఉన్న వ్యక్తి అయ్యి పలానా వ్యక్తి అని అడుగు. అడిగిన వెంటనే ఉన్నాయి లేని పుట్టు పూర్వత్రాలు మొత్తం ఆడు ఉండే గింతే, అది కర్రిముఖమే. ఇక ఈడు దేశంలో అట్టాడి లేనంటాడు చెబుతాడు, పొగిడేస్తాడు. అవునా కదా? చెప్పరేంది, మాట్లాడరేంది? రెండోది, ఈ మూడు రకాల ఆశీర్వాదాలు కలగాలంటే ఆయన నామాన్ని ఎరగాలి. అంటే ఆ దేవుని గురించి నీవు తెలుసుకోవాలి. దేవుని గొప్పతనం, దేవుని మంచితనం, దేవుని యొక్క ఆశీర్వాదం ఏంటో, దేవుని వాక్యం ఏంటో, దేవుని యొక్క విలువేంటో, ఆయన శక్తి ఏంటో, ఆయన ప్రభావం ఏంటో, ఆయన గురించిన జ్ఞానము నీకు ఉండాలి. స్తోత్రం చేద్దామా? స్తోత్రం చేద్దామా? స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. బాధపడొద్దు, ఒక మాట చెబుతా. పదిహేను సంవత్సరాల నుంచి చర్చికి వెళ్ళేవాడు చేయొత్తండి. ఒక మాట ఏమనాలి, తిట్టనులే, చెయ్యొత్తండి. నేను చర్చికి వెళ్ళటం మొదలెట్టి పది సంవత్సరాలు అయిందని వాడు చెయ్యొత్తండి. అబద్ధాలు ఆడబాకండి చర్చిలో కూడా, బయట ఆడితే ఆడారు. పదిహేను సంవత్సరాల నుంచి నేను చర్చికి వెళ్తాను అన్నవాడు చెయ్యొత్తండి. సహోదరి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చర్చికి వచ్చి? మా చెయ్యొచ్చు చాలా కాదు. సరే, పది సంవత్సరాల నుంచి నేను చర్చికి వెళ్తాను అన్నవాళ్ళు ఎత్తండి, ఎత్తండి. ఒక మాట చెబుతా, మంచి మాట చెబుతా కదా. సరే, ఒక మాట చెబుతా. దేవుడు లోకం ఎంతో ప్రేమించన్న వాక్యం చూడకుండా చెప్పండి. ఒక్క వాక్యం మీకు వచ్చిన వాక్యం, ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తారు కదా, ఒక వాక్యం చెప్పండి. ఇప్పుడే ఐదు వందలు ఇస్తా ఏదైనా పరుసు. ఇది బైబిల్లోనే ఉంది, మర్చిపోయాను.
నా దగ్గర ఉన్నాయి.
నాకు కూడా ఉంది కొత్త నోటు. అమ్మ పదిహేను సంవత్సరాల వాళ్ళు అమ్మ ఒక్క వాక్యం చెప్పండి. ఏమి ఎరిగావైంది? ఎరగడం అంటే ఆ యేసు నాకు తెలుసు, ఎర్రగుంటాడు, నల్లగుంటాడు, పొరుగుంటాడు కాదు. యేసు నాకు తెలుసు, వాళ్ళ దేవుడు వీళ్ళ దేవుడు కాదు. యేసయ్య నాకు తెలుసు, చచ్చిపోయాడంటే కాదు. నా యేసయ్య నా కొరకు చనిపోయాడు, ఇదిగో యేసయ్య చూపించగలవా? అది ఎరగడం. అంటా కాదు, అవును అన్నంటే అది చెప్పారు అవునంటగా అనేదానికను అవును అనేదానికి ఎంత తేడా ఉంది? చెప్పరండి. మన భక్తి మనకి దేవుడు ఎంత తెలుసు అంటే అంట అనే కాడ ఉంది, కానీ అవును అనే కాడికి ఎరిగామా? ఆయనను ఎరగాలి. నీకు తోడై ఉండాలంటే, నిన్ను విడిపించాలంటే, నిన్ను గొప్ప చేయాలంటే, నీకు దీర్ఘాయునిచ్చి నిన్ను ఆశీర్వదించాలంటే ఆయనను ఎరుగు. ఎరిగావా? ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఈడు ఫోన్ కూడా చూడ అవసరం, చెప్పేస్తాడు ఏ టైంలో ఏం చేస్తుందో. ఆ చెప్పేస్తాడు, మొత్తం ఎరుగుంటాడు. మరి లోక రక్షకుడు నీ కొరకు ప్రాణం పెట్టిన ఆయన గురించి ఎంత ఎరిగి ఉన్నావు?
ఏమండి, ఊరికనే తోడుంటాడా? ఉచితంగా వచ్చేది రేషన్ బియ్యం ఏ లేకుండా మనం సగం వేలేసి మనం ఊరే మరి మనం తినము, అమ్మేసుకుంటాం. దానికి అంత రూల్స్ ఉంటే మరి జీవ జీవము కలిగిన దేవుడు ఆయన ఆశీర్వాదం ఎలా వస్తుంది? ఆయన గురించి ఎరగాలి. అది అంటాడు, అతడు నా నామని ఎరిగినవాడు, నన్ను ఎరిగినవాడు, నన్ను తెలుసుకున్నవాడు, నన్ను బాగుగా పరిశోధించి పరీక్షించి పరిశీలించి ఎరిగినవాడు. ఆయన గురించి తెలుసుకో. ఓ బైబిల్ సంఖ్యలో పెట్టుకొని స్తోత్రం స్తోత్రం స్తోత్రం, ఈ స్తోత్రంతో సరిపోద్దా బతుకంతా? ఎంతకాలం నుండి దేవుని నమ్ముకున్నావు? ఒక నాలుగు వాక్యాలు చెప్పగలవా బైబిల్ చూడకుండా? ఎరగాలి, ఎరగాలి. హల్లెలూయా. ఒకటి, రెండు దేవుని గురించి తెలుసుకోవాలి. ఆ మూడోది పదిహేను, అతడు నాకు ఆ మూడవది మొరపెట్టాలి అంటే అడగాలి.
అతడు నాకు మొరపె నాకు మొరపెట్టగా
ఏంటంట చెప్పండి చెప్పండి, అడగాలి. లోకంలోనే ఉన్న సామెత ఏంటంట? ఆ చెప్పండి, అందరు చెప్పండి, ఏంటంట చెప్పండి చెప్పండి, అందరు చెప్పండి. ఇది బైబిల్ కాదులే, మీకు తెలిసిందిలే, చెప్పండి. అడగందే అవునా నా బంగారం అంటావుగా, నీ బంగారం కూడా నిన్ను వచ్చి అడగాల అంటే నీకన్నా కొడుకు నువ్వు అన్నం పెట్టాలన్నా కూడా నువ్వు నిన్ను అడగాలి. మరి ఆయన అడగవా? అడగవా? ఏమండి, ఇందుకు వచ్చిన కూడా ప్రార్థన చేయి, మా ఇంటికి పోయి మేము పోతాం సరిపడుతుంది అన్నట్టుంది మీ వ్యవహారం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తూ నువ్వు అడిగితే మూడు రకాల ఆశీర్వాదాలు ఇస్తాడు. ఒకటి, నీ ప్రతి శ్రమలో నీ ప్రక్కనే ఉంటాడు, నీతోనే ఉంటాడు, తోడై ఉంటాడు. తోడై ఉండి ఊరక పక్కన ఆ ఎవరు అన్నారంట, నా బొట్టుడు బర్నబాల్ అంటాడు, ఇంటి ఓనర్ వచ్చి అయ్యా నేను బయటికి వెళ్తున్నా చూస్తా ఉండయి అన్నాడంట. ఆ చూస్తానే ఉన్నా అన్నాడంట. ఈయన వెళ్ళిపోయాడు. ఇక దొంగోడు వచ్చాడు, ఇంట్లోకి వెళ్ళాడు, బాదరా బాదరా బీరువా తాళం తీసాడు, ఉండ గొలుసులు గిలుసులు మొత్తం తాళ్ళు గీళ్ళు అన్ని వేసుకొని పోతా ఉన్నాడు. చూస్తున్నాడు. ఆయన వచ్చాడు, వచ్చి ఇల్లు ఇస్తే అన్ని తెలుసున్నాయి. ఎవరా ఏం చేశా అంటే, అయ్యా ఏం చెప్పా, చూస్తా ఉన్నా అట్టుంది మీ ఎవరు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అట్లాగా తోడుంటానంటే వాడు సొంతం ఉండేవాడు కాదు, ఆయన నీకు తోడున్నాడు. ఎలా ఉన్నాడంటే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు.
నిద్రపోడు.
నువ్వన్నా నిద్రపోతావేమో, మనమన్నా నిద్రపోతాం, ఆయన కునుకు వేయడు, నిద్రించడు. అనుక్షణము అనుక్షణము ఇందా వాడుకున్నాం కదా, ఉన్నావులే ప్రతి అడుగున కలిసి ఉన్నావులే ప్రతి క్షణము ఆయన తోడయ్యుండి నిన్ను కాపాడుతా ఉంటాడు. ఏ కీడు, ఏ అపాయం, ఏ శ్రమ నీ మీదకి రాకుండా తోడయ్యుండి నిన్ను విడిపించి గొప్ప చేస్తాడు.
నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు ఆశించిన దానికంటే గొప్పగా చేస్తాడు. తర్వాత దీర్ఘాయుషు, రెండు ఉన్నాయి దీర్ఘాయుషు అంటే. ఒకటి ఈ భూమి మీద దీర్ఘాయుషు ఇస్తాడు, ఈ భూమిని విడిచిన తర్వాత నిత్య జీవం అనే పరలోకపు జీవ దీర్ఘాయుషు ఇచ్చునుగాక అది ఇస్తాడు.
ఆమేన్.
ఎప్పుడు? ఒకటి ప్రేమించాలి.
ఆయన ప్రేమి
ప్రేమించడం అంటే చాలా చాలా విషయాలు క్లుప్తంగా చేసి చెబుతున్నా, ఆ గంట రెండు గంటలు పడితే వివరించాలంటే. ప్రేమించాలి. ఒకటి నీ సహవాసం, నీ సమయం, ఆ నీ సంభాషణ ఆయనతో ఉండాలి, అప్పుడు ఆయన ప్రేమించినట్టు.
సంభాషణ.
రెండవది ఎరగాలి, తెలుసుకోవాలి.
నామం.
అందుకే యెషయా గ్రంథంలో అంటాడు, ఆయన నామను పరీక్షించి పరిశోధించి పరీక్షించి తెలుసుకో. యెహోవా ఉత్తముడు, రుచి చూచి ఎరిగి తిని తెలుసుకోవాలి, రుచి చూడాలా. అప్పుడు మూడవది అడగాల. అడుగుతున్నామా? అడగాల. అడగంది అమ్మైనా, అడగంది అమ్మైనా మరి నువ్వు అడుగుతున్నావా? అయ్యా నా భర్త ఇంకా రక్షించబడలేదు, అయ్యా నా భార్య ఇంకా రక్షించబడలేదు, అయ్యా నా బిడ్డలకి ఇంకా రక్షణ లేదు, అయ్యా నా నా కుటుంబం వారికి రక్షణ లేదు, నా తల్లిదండ్రులు ఇంకా రక్షణ లేదు, నా బంధువులకి ఇంకా రక్షణ లేదు, నా శ్రమలు పోవట్లేదు, ఈ పాపం పోవట్లేదు, ఈ శాపం పోవట్లేదు, ఈ రోగం పోవట్లేదు, ఈ బలహీనత పోవట్లేదు, ఈ దరిద్రం పోవట్లేదు, యేసయ్యా నాకు సహాయం చేయని అడిగావా? ఎప్పుడు అంటావే కానీ అంటావే కానీ ఎలా అడగాలంటే ఎలా అడగాలంటే నీ పిల్లోడికి ఒక పది రూపాయలు కావాలి, అమ్మా పది రూపాయలు అన్నాడు, ఇలా కొంచెం అరిచాడు, ఇలా ఇక మూడోసారి మొదలుపెట్టాడు, ఏంటిది ఇంకేం చేస్తాను నా బంగారు కొండ ఎందుకు తీసుకో, ఎత్తావు ఇవా. ఇప్పుడు ఏడ్చి అడిగినప్పుడే మరి ఏడాడో ఎవరి దగ్గర ఏడుస్తావే? నీ పరమ తండ్రి వాగ్దానం చేసిన తండ్రి దగ్గర కూర్చుని ఏడవరాదు. నీ భర్త కోసం, నీ భార్య కోసం, నీ బిడ్డల కోసం, నీ తల్లిదండ్రుల కోసం, నీ కుటుంబ క్షేమం కోసం ఎక్కడెక్కడో ఏడుస్తావుగా, ఆయన దగ్గర ఏడు. అడగాలి. మూడవది నువ్వు అడిగితే ఈ మూడు దీవెనలు ఇస్తాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఒక శ్రేష్టమైన మాటలు ప్రభు మాట్లాడుతున్నాడు.